2019 నుండి 24లో పాలన సాగించినప్పటి ఎంపీ, ఎమ్మెల్యే పిఠాపురం నియోజకవర్గ ప్రజలను, రైతులను నట్టేట ముంచారని, పురుషోత్తపట్నం ప్రాజెక్టు నిలిపివేసి, ఏలూరు ఆధునికీకరణ ఆపివేసి రైతుల పొట్ట కొట్టారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధిపై యూరియా, ఎరువులు రైతులకు అందజేయడంపై బహిరంగ చర్చకు రావాలి అని మాజీ ఎంపీ వంగ గీతకు మాజీ ఎమ్మెల్యే వర్మ సవాల్ విసిరారు. సమావేశంలో పట్టణ అధ్యక్షుడు బొజ్జా సతీష్, కొండేపూడి ప్రకాష్, సోము సత్యబాబు, కొరుప్రోలు శ్రీను, అడ్డూరి శ్రీను, సురవరపు సుబ్బారావు, మసకపల్లి రాజా, బియ్యపు రామన్న రాజు తదితరులు పాల్గొన్నారు.
ఆవిడ 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో కనపడలేదు. ఎవరిని అడిగినా చెప్తారు. ఆవిడ దమ్ముంటే నాతో చర్చ కూడా రావచ్చు. ఈవేళ వచ్చి మొసలి కన్నీరులాగా మాట్లాడడం, ప్రభుత్వమే బురద జల్లుతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే 23,356 మెట్రిక్ టన్నులు కాకినాడ జిల్లాకి అవసరం. ఒక 200-300 అటు ఇటులో 97,000 హెక్టార్స్ వరి, 37,000 హెక్టార్స్ హార్టికల్చర్ పంటలు. ఇది మన కాకినాడ జిల్లా యొక్క ఇది. దానికి అవసరమైంది 23,356 మెట్రిక్ టన్స్ డంప్ అయి ఉంది. డిస్ట్రిబ్యూషన్ ఆల్రెడీ మొన్నటికైతే 22,000 అయిపోయి 1000 ఉందా, 1000 కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. కొంతమంది రైతులు ఇక ఫ్యూచర్లో యూరియా దొరుకుతామని చెప్పి రెండోసారి వస్తున్నారు. అలాగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ 40,000 మెట్రిక్ టన్నులు మళ్ళీ తెప్పిస్తున్నారు, మళ్ళీ ఇంకోసారి వేస్తారు. నేనేమడుగుతున్నానంటే గీతక్క గారిని, మీకు మాకు తేడా ఏంటంటే మీరు వచ్చిన ఎరువు అర్ధరాత్రి గారు దిగి అక్కడి నుంచి అక్కడికే మీరు స్లిప్లు ఇచ్చిన మీ కార్యకర్తలకు ఇచ్చుకొని బయటికి బ్లాక్ మార్కెట్లో అమ్ముకునేవారు గీత గారు. మీరు మర్చిపోయి ఉంటారు. మీరు మర్చిపోయి ఉంటే అప్పుడున్న ఎమ్మెల్యేని అడిగితే ఆయన జ్ఞాపకం చేస్తాడు. నీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో 10-20 మంది, చేబ్రోల్లో ధర్నా చేసిన 20 మంది ఎవరైతే ఉన్నారో పాస్బుక్ ఆధార్ కార్డు తెమ్మనండి, 10 నిమిషాలు ఇస్తారు. రైతుని అవమానపరిచారు. మేము అవమానపరిచామా గీతక్క గారు? మీరు మీ ఎమ్మెల్యే పరిపాలన ఉన్నప్పుడు రైతుని ఎలా అవమానించారంటే, నీకు పంటకు 2 పంటలకు నీళ్ళు ఇవ్వం, పురుషోత్తపట్నం ఆపేస్తున్నాం, దిక్కున్నా కూడా చెప్పుకోమని చెప్పి ఎంపీ ఎమ్మెల్యే మీరు చెప్పారు, ఆపేశారు. మీ ఇద్దరి వలన 5 సంవత్సరాలు పంటలు సర్వనాశనం అయిపోయినాయి, పండే అప్పులు పాలైపోయారు. మీకు తెలియదు కదా, మీరు సంవత్సరానికి ఒకసారి చొప్పున 5 ఏళ్ళు వచ్చారు. మీరు గట్టిగా వస్తే 5 సార్లు. నేను అప్పుడు చెప్పి ఎమ్మెల్యే కలిసి మన ఏలేరు ప్రాజెక్టు పిఠాపురం నియోజకవర్గంలో 65% మనకి షేర్ ఉన్న ప్రాజెక్టులో నీళ్లు తాండవాకి దారాదత్తం చేశారు. అవునా కదా? మీరు రైతు గురించి మాట్లాడంటే అక్క ఎవరన్నా అవుతాడు.
మీరు అక్కడ ఢిల్లీలో వెళ్ళి కూర్చుని మీరు రైతు గురించి మాట్లాడటం చాలా సిగ్గేస్తుంది మాకు. రైతులు కూడా నవ్వుకుంటున్నారు. రైతులు పొట్టగొట్టారు, పురుషోత్తపట్నం ఆపి పంటలు నష్టపరిచారు, కోట్ల రూపాయలు పోయింది. ఎందుకు మోసం చేశారు రైతాంగాన్ని? ఇవన్నీ కూడా మీకు అడిగితే బాధగా ఉంటుంది. ఒకటి, పురుషోత్తపట్నం ఆపి కోట్ల రూపాయల నష్టం, అప్పుడున్న ఎంపీ గీత గారు ఎమ్మెల్యే కలిపి. రెండు, అప్పుడున్న ఎంపీ అప్పుడున్న ఎమ్మెల్యే కూడా ఈ రైతులకి, ఈ నియోజకవర్గ ప్రజలకి ద్రోహం చేసి తాండవాకి కక్కుర్తి కోసం, డబ్బులు కక్కుర్తి కోసం పైపు లైన్లు వేసి నీళ్లు తోడుకుంటే పోతారు మా పిఠాపురం, ఆ పిఠాపురం వాళ్ళు అన్నారు. మీరు మా పిఠాపురం అనలేదు, నేను అంటాను మా పిఠాపురం. ఆ పిఠాపురం వాళ్ళు పోతారు తాండవాకి వేసేయండి అన్నారు. ఆ ఏలేరు ఆధునీకరణ రద్దు చేయించింది అప్పుడున్న ఎంపీగా అక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే కాదా? రండి చర్చికి రండి ఇద్దరు. ఏంటి ఊరికే మాట్లాడుతున్నారు ఎవరు గారు? ఆయన టీవీ ఇంటర్వ్యూలో మాట్లాడతాడు వర్మ ఏం చేసాడులే అని, మీరు తమ్ముడు ఏం చేశాడని మీరు మాట్లాడుతున్నారు. అంచేత రైతుని ఆదుకున్నది పిఠాపురం నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం పార్టీయే. మీరు ఈవేళ మొసలి కన్నీళ్ళు కార్చకండి. ఎక్కడ కూడా ఈవేళ పురుషోత్తపట్నం ఇచ్చాం మేము, గవర్నమెంట్ వచ్చిన వెంటనే ప్రతి పంట పొంగి పొరులుతూ పండుతుంది. మీరేమో ధాన్యం కొంటే సంవత్సరం టైము. ఏం చేసావు నేనేం చేసామంటే నేను చేసిందంతా చాలా ఉంది, అన్నీ చెప్పాల్సి వస్తే చెప్తే కళ్ళంట నీళ్లు కార్చుకుని ఏడుస్తారు అందరూ, అసూయతో ఏడుస్తారు. ఎందుకంటే ఇక్కడ నా కుటుంబం, నా నియోజకవర్గం, నా ప్రజలన్నీ 24 గంటలు నేను కష్టపడి పనిచేశాను గీతక్కయ్య. మీకు ఇలా కొమరగిరి సైట్లో ఎంపీ ఎమ్మెల్యే కలిసి 100 ఎకరాలు ఆ టైంలో ప్రపోజల్లో కూడా నా పేరు ఉంటుంది రాసుకోండి. ఎస్ఈజెడ్ పెట్టుకుంటే అదృష్టానికి మీ టైంకి వచ్చేసరికి అక్కడి నుంచి రిలీజ్ అయింది కేంద్ర ప్రభుత్వం నుంచి. ఎందుకు అమ్మేశారు ఇక్కడ నుంచి కాకినాడ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి పిఠాపురం భూమి 100 ఎకరాలు చెప్పక్కయ్య? మరి అప్పుడు ఎమ్మెల్యే మీరు చెప్పండి సమాధానం. డబ్బులు అమ్మి పడేశారు. ఇవాళ మత్స్యకారులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ రోడ్లు అంట, రోడ్లు తెగిపోయి. 19-24 మీరు పరిపాలించింది, మీ పరిపాలనలో అది 19-24లో నేను క్లారిటీగా ఇస్తున్నా. మీరు చేసిన అన్యాయం అక్కయ్య గారు, గీతక్కయ్య గారు, మీరు ఎమ్మెల్యే పురుషోత్తపట్నాన్ని ఆపేసి కోట్ల రూపాయలు రైతాంగానికి, పిఠాపురం రైతాంగానికే కాకుండా 4 నియోజకవర్గ రైతాంగాన్ని నష్టపరిచారు. మీరు ఊరికే చెప్పేస్తారు నేను ఏం చేసేసా, నన్ను అమ్మ ఆయనమ్మ ఏదో యూట్యూబ్లో ఇంటర్వ్యూలో ఆయన విమర్శిస్తాడు, మీరేమో అక్కయ్య గారు మీరు విమర్శిస్తారు. అంచేతంటే వాస్తవాలు మాట్లాడండి, ఇవి వాస్తవాలు. వీటి మీద చర్చకి రావడానికి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎక్కడున్నా వస్తా. అక్కయ్య గారు వచ్చేటప్పుడు పట్టుచీర కూడా పట్టుకుని వస్తాను. అది ఏం చేశారు మీరు? ఎమ్మెల్యే ఎంపీలు ఇద్దరు శుభ్రంగా మట్లు చెరువులు ఈ పనుల్లో బిజీగా ఉండేవారు. ఏదైనా ప్రజలకు అందుబాటులోకి వచ్చారా మీరు? చేతంటే దయచేసి మమ్మల్ని కెలక్కండి, మీ పని మీరు చేసుకోండి. ఒకడు యూట్యూబ్.